ప్రేమగల తండ్రి, ఈ సాయంకాలం నీ నామములో కూడి వచ్చిన నీ బిడ్డలందరిని బట్టి వందనములు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానని చెప్పిన దేవా, ఈ సాయంకాలం నీ నామములో కూడి వచ్చిన నీ బిడ్డల మధ్య నీవు ఉన్నావని, మా హృదయాలను ఎరిగిన వాడిగా ఉన్నావని, మా అవసరతలు తీర్చేవాడిగా ఉన్నావని, మా కొరకు నాయన నీవు చేసిన శిలువ యాగములో ఉన్న సకల ఆశీర్వాదాలను నిన్ను ప్రేమించిన, నిన్ను యందు విశ్వాసం ఉంచిన, నిన్ను వెతుకుచున్న వారికి ధారాళంగా ఇవ్వాలని ఆశిస్తున్నావని నమ్మి నీకు స్తుతులు చెల్లిస్తున్నాము.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో Jayapaul గారు ప్రార్థన చేయు విధానము మీరు చూశారు ఆ వీడియో. తండ్రి మీకు మీరు మా కొరకు సిలువ వేయబడ్డారు, తండ్రి మీరు సిలువలో మరణించారు, ఇలాగూ ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి మన కొరకు సిలువ వేయబడలేదు. తండ్రి లోకాన్ని ఎంతో ప్రేమించి తన కుమారుణ్ణి లోకానికి పంపించాడు. ఆ కుమారుడు లోకానికి వచ్చి మరణించి మరణించి సమాధి చేయబడ్డాడు. సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు. అయితే ఇప్పుడు వీ ఈయనేమంటాడంటే, తండ్రి మీరు మా కొరకు సిలువ వేయబడ్డారు. తండ్రి మన కోసము ప్రాణం పెట్టలేదు, తండ్రి మన కోసము మరణించలేదు, తండ్రి మన కొరకు సమాధి చేయబడలేదు. అయితే ఈయనకు Jayapaul గారు, Jayapaul అనబడినటువంటి వ్యక్తికి ప్రార్థన చేసే విధానమే తెలియదు. ఈయనకు ఎలా ప్రార్థన చేయాలనో తెలియకుండానే ప్రార్థన చేస్తున్నాడు. Forty seven years industry, Chandrababu నాయుడిది నలభై సంవత్సరాల ఇండస్ట్రీ లాగా ఈయనది కూడా ఫార్టీ సెవెన్ ఇయర్స్ ఇండస్ట్రీది. ఈ నలభై ఏడు సంవత్సరాల్లో Jayapaul గారు, Jayapaul అనబడిన వ్యక్తి ప్రార్థన చేయటము నేర్చుకోలేకపోయాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, తండ్రి మీరు మాకు వరకు సిలువ వేయబడ్డారు అనకూడదండి. ప్రార్థన మనము తండ్రికి చేయాలి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వాణిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు కనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. చూసారా, మనము తండ్రికి ప్రార్థన చేయుచున్నాం. అది ఎవరిని బట్టి అంటే యేసు ప్రభు వారి నామమున తండ్రికి ప్రార్థన చేయుచున్నాం. చాలామంది ఇలా ప్రార్థన చేస్తారు, ప్రభువా మా కొరకు సిలువలో రక్తము కార్చావు ప్రభువా, యేసయ్యా యేసయ్యా నీకు స్తోత్రం, యేసు ప్రభువా స్తోత్రం అని చివరిలో ఈ ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి అంటారు. అంటే వీరు ఎవరికి ప్రార్థన చేశారు? ప్రభువారికి ప్రార్థన చేశారు. ప్రభువారికి ప్రార్థన చేసి ఈ ప్రార్థన యేసునామంలో అడుగుచున్నాను తండ్రి అంటున్నాడు. అంటే అడ్రస్ ఎవరికి? అందుకే అపోస్తుల కార్యం తొమ్మిదవ అధ్యాయంలో పౌలు గారిని గురించి చెప్పబడింది ఏంటంటే, అననీయ అంటాడు, ప్రభువా నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారందరినీ ఈయన హింసించుచున్నాడు. ఈయన నీ ప్రార్థన నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారందరినీ చంపుచున్నాడు. ఎవరైనా? అపోస్తులైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు. అందుకని మనం ప్రార్థన చేయనప్పుడు తండ్రికి ప్రార్థించాలి. ప్రభువు కూడా అంటాడు, ప్రభువు కూడా నా నా నిమిత్తము తండ్రిని మీరు ఏమి అడిగినను మీకు అనుగ్రహింపబడును. మీరు అడుగునప్పుడల్లా స్వార్థముతో అడుగుచున్నారు కాబట్టి మీకేమీ దొరకటము లేదు. అయితే మనం ఎవరిని అడగాలి? తండ్రి అయినటువంటి దేవుణ్ణి అడగాలి. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయనున్నాడు. పదే వచనంలో యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఆయన చిత్తమును నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. ఏమిటి ఆయన చిత్తము అంటే, తండ్రి అయినటువంటి దేవుని యొక్క చిత్తం ఏంటంటే ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చి మరణించాలి, ఆయన సిలువ వేయబడాలి. అందుకే ఆయన సిలువ వేయబడాలి, ఆ సిలువలో ఆయన రక్తము కార్చాలి, మరణించాలి, సమాధి చేయబడాలి. అయితే ఈయన తండ్రి అంటున్నాడు, తండ్రి అంటున్నాడు. అలా ప్రార్థన చేయకూడదు. అయితే ప్రార్థన ఎలా చేయాలంటే, ప్రార్థన ఎలా చేయాలో నేను చెబుతాను, మీరు ఇలాగూ ప్రార్థన చేయండి. ఎలా ప్రార్థన చేయాలంటే, తండ్రి మీరు సర్వశక్తిమంతుడివి, పరలోకంలో ఉన్న తండ్రి మీరు సర్వశక్తిమంతుడివి, సర్వోన్నతుడివి, మహోన్నతుడివి, గొప్ప దేవా పరమ తండ్రి, మీరు మమ్ములను ప్రేమించి మా పాపముల నిమిత్తము మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని. ఇక్కడ మధ్యలో మనం ప్రార్థన చేసేటప్పుడు క్రీస్తు ప్రభువారి పేరు కూడా ఉపయోగించవచ్చు. అయితే ఇప్పుడు మనం చేసేది ఎవరిని అంటున్నాం? తండ్రిని అంటున్నాం. తండ్రిని అడుగుతున్నాం, తండ్రి మీరు మమ్మల్ని ప్రేమించి మీ కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారిని మా నిమిత్తము, మా పాపముల నిమిత్తము లోకానికి పంపించి ఆయన మరణము ద్వారా, ఆయన మరణ సమాధి పునరుత్థానము ద్వారా మమ్మలను మీరు సమాధానపరిచి ఉన్నారు. ఇప్పుడు మనం ఎవరితో మాట్లాడుతున్నాము? తండ్రితో మాట్లాడుతున్నాము. జరిగినటువంటి యథార్థత, సత్యాన్ని మనము ఒప్పుకుంటున్నాం. మీ కుమారుని ద్వారా మాకు రక్షణ అనుగ్రహించారు. మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మమ్మల్ని సమాధానపరిచారు. తండ్రి, మీరు మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మాకు రక్షణ అనుగ్రహించారు. మా పాపములను క్షమించారు, మమ్మల్ని ప్రేమించారు, మమ్మల్ని ఏర్పరచుకున్నారు. మేము లోకములో పాపులమై ఉండగా తండ్రి, పాపులమైనటువంటి మమ్ములను మీ కుమారుని ద్వారా మమ్మలను మా పాపాలు క్షమించి ఉన్నారు. క్షమించి మమ్మల్ని సమాధానపరిచి నూతన సృష్టిగా మమ్మల్ని సృష్టించి ఉన్నారు. అందువలన మిమ్మల్ని తండ్రి అని పిలిచే ఒక గొప్ప భాగ్యమును, ధన్యతను మీరు మాకు అనుగ్రహించారు. తర్వాత మన ఏదైతే అవసరతలు ఉన్నాయో అవి మనము తండ్రిని అడుగుతాం. అంటే అడ్రస్ నేనే ఏం చెబుతానంటే, నువ్వు దినదినము నేను పాపిని తండ్రి, నా మీద కనికరపడ్డావు అని చెప్పుటలో తప్పేం లేదు. మనం పాపులమై ఉండగా తండ్రి నువ్వు మమ్మల్ని ప్రేమించావు, నువ్వు నన్ను కనికరించినందుకు తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు. ఒకవేళ నువ్వు నన్ను ప్రేమించకుంటే నేను ఇంకా పాపిగా ఉండి మరణించేవాని అంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఎందుకంటే మనం పాపులమై ఉండగా ఆయన కుమారుని పంపించి ఆయన ద్వారా మనకు రక్షణ అనుగ్రహించారు. ఇది ప్రార్థన చేసే విధానం. ఫార్టీ సెవెన్ ఇయర్స్ ఇండస్ట్రీ ప్రార్థన చేయటం చేత కాదు. నలభై ఏడు సంవత్సరాల ఇండస్ట్రీ ఎలా ప్రార్థన చేయాలో కూడా తెలవదు ఈ పెద్ద మనిషికి. నలభై ఏడు సంవత్సరాలు బైబిల్ చెబుతున్నాడు, నలభై ఏడు సంవత్సరాల నుండి బైబిల్ చదువుతున్నాడు, నలభై ఏడు సంవత్సరముల నుండి బైబిల్ బోధిస్తున్నాడు. కానీ నలభై ఏడు సంవత్సరముల నుంచి అతనికి ప్రార్థన చేయటం చేత అవుతుందా? లేదు. అందుకే మధ్యలో ఆయన అంటాడు, ప్రభువా పరి ప్రభువా పరలోకంలో అభిషేకాన్ని ముద్రించు, ముద్రించు, ముద్రించు. ఇది ప్రార్థన అయింది. జీవగ్రంథంలో ముద్రించు, ముద్రించు, ముద్రించు.
పరిశుద్ధాత్మను పంపుము, పంపుము. ఇది ఆయన ప్రార్థన. ఇది ప్రార్థన అంటారా? ప్రార్థన చేసే విధానము తెలియకుండా నీవు వ్యర్థముగా ప్రార్థన చేసినట్లయితే అది తప్పవుతుంది. దేవుడు దానిని అంగీకరించడు. ఉదాహరణకి ఒక వ్యక్తికి మనము అడ్రస్ రాసేటప్పుడు అడ్రస్ కరెక్ట్గా రాయాలి. కరెక్ట్ అడ్రస్ వ్రాయకుంటే ఆ ఉత్తరం చేరదు. అలాగే మనము ప్రార్థన అనేటువంటి విధానము తండ్రి అయినటువంటి దేవునికి మనం అడ్రస్ చేస్తున్నాం. తండ్రి తండ్రి అని పిలవాలి. యేసు ప్రభు వారిని క్రొత్త నిబంధన ప్రకారం మనము తండ్రి అని ప్రార్థన చేయకూడదు. యేసు ప్రభు వారి శిష్యులు కూడా ఆయనను ఎప్పుడూ తండ్రి అని పిలవలేదు, ప్రభువా అని పిలిచారు. ప్రభువా, బోధకుడా, రక్షకుడా ఇలా పిలిచారే కానీ తండ్రి అని సంభాషణ చేయలేదు. ఎందుకంటే పరలోకంలో ఉన్నటువంటి తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ప్రభువు కూడా ప్రార్థన చెప్పే విధానం చె నేర్పించాడు. పరలోకంలో ఉన్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక అని శిష్యులకి పరలోక ప్రార్థన నేర్పాడు. అయితే ఇప్పుడు ఆ పరలోక ప్రార్థన చేయాలని కాదు, ఆయన రాజ్యము స్థాపించబడింది, ఆయన రాజ్యం వచ్చింది, ఆయన రాజ్యమే సంఘము. ఆ రాజ్యము స్థాపించబడక మునుపు ప్రభు ఆయన శిష్యులకు నేర్పాడు. ఏమని నేర్పాడు? మీరు తండ్రికి ప్రార్థన చేయమని. మీరు ఎవరికి ప్రార్థించమని? పరలోకములో ఉన్నటువంటి తండ్రికి ప్రార్థించమని నేర్పాడు. సహోదరులారా, Jayapaul గారి మాటలు వినవద్దు. నలభై ఏడు సంవత్సరాలు ప్రార్థన చేయటము తెలియక బాధపడుతున్నాడు. అయితే మీరు బైబిల్ తెలుసుకోండి, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకో నేర్చుకోండి. Jayapaul గారికి బైబిల్ తెలియదనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని ప్రభు పేరిట తెలియచేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.